అందరికీ నమస్కారం. జూలై 9, 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం బుధవారం, తిథి చతుర్దశి రాత్రి 1:34 వరకు ఉంటుంది. ఆ తరువాత పౌర్ణమి ప్రారంభమవుతుంది. నక్షత్రం మూల తెల్లవారుజామున 4:41 వరకు. తర్వాత పూర్వాషాఢ ప్రారంభమవుతుంది. యోగం బ్రహ్మ రాత్రి 9:56 వరకు. కరణం గరజి మధ్యాహ్నం 1:08 వరకు. వనిజ రాత్రి 1:34 వరకు. ఈరోజు చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చెయ్యనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:16 నుంచి 5:04 వరకు. సంధ్యాకాలం సాయంత్రం 6:04 నుంచి 6:54 వరకు. అమృతకాలం రాత్రి 10:04 నుంచి 11:46 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 5:52. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:50. నేటి అశుభ సమయాలు. రాహుకాలం 12:21 నుంచి 1:58 వరకు. గుళిక కాలం ఉదయం 10:44 నుంచి 12:21 వరకు. యమగండం ఉదయం 7:29 నుంచి 9:06 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:55 నుంచి మధ్యాహ్నం 12:47 వరకు. వర్జం ఉదయం 11:46 నుంచి 1:28 వరకు మరియు 3:07 నుంచి 4:49 వరకు. పరిహారం: వినాయకుడికి లడ్డూ సమర్పించండి. నేటి రాశి ఫలాలు. మేషరాశి. ఆఫీసులో ప్రశంసలు పొందుతారు. ఇతరుల సమస్యలపై ఆందోళన పెరుగుతుంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. స్నేహితులతో ప్రయాణయోగం ఉంది. పరిహారం: పార్వతీదేవిని పూజించండి.
వృషభ రాశి ఆరోగ్యం మంచి స్థాయిలో ఉంటుంది. కుటుంబ సలహాలు అనుకూలంగా ఉంటాయి. ఊహించని లాభాలు కుదురుతాయి. పిల్లల నుండి శుభవార్తలు వినొచ్చు. పరిహారం: విష్ణు జపమాల 108 సార్లు జపించండి. మిథున రాశి ధైర్యం, నమ్మకం పెరుగుతుంది. పని ప్రదేశంలో విజయం పొందుతారు. ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. వైవాహిక జీవితం శాంతియుతంగా ఉంటుంది. పరిహారం: బ్రాహ్మణులకు దానం చేయండి. కర్కాటక రాశి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. లావాదేవీలలో జాగ్రత్త అవసరం. తల్లి వైపు నుండి లాభం పొందుతారు. పరిహారం: ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టండి. సింహరాశి గతంతో పోలిస్తే మెరుగైన ఫలితాలు. పని జాగ్రత్తగా చేయాలి. పెద్ద పెట్టుబడికి అప్రమత్తత అవసరం. బాధ్యతలు సమర్థవంతంగా నెరవేర్చుతారు. నియమిత దినచర్య అవసరం. పరిహారం: శివుడికి గంధపు తిలకం ధరించండి. కన్యరాశి తెలివిగా నిర్ణయాలు తీసుకోవాలి. పుకార్లను నమ్మకండి. అనుభవం ఉపయోగించాలి. పాత తప్పులు వెలుగు చూడొచ్చు. ఆర్థికంగా బలపడతారు. పరిహారం: తెల్లని పట్టు వస్త్రాలు దానం చేయండి. తులారాశి ధైర్యం, శౌర్యం పెరుగుతుంది. ప్రమోషన్ అవకాశం ఉంది. ఆస్తి వివాదంలో విజయం పొందుతారు. గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. ఉపాధి అవకాశాలు లభిస్తాయి. పరిహారం: శనిదేవుణ్ణి పూజించి ఆవాల నూనె సమర్పించండి. వృశ్చిక రాశి పురోగతికి అనుకూల దినం. సన్నిహితులతో బంధం బలపడుతుంది. భాగస్వామితో శుభక్షణాలు గడుస్తాయి. ఆహ్లాదకరమైన సంభాషణలు జరుగుతాయి. బయటి వ్యక్తి సలహా నివారించాలి. పరిహారం: అవసరమైన వారికి సాయం చేయండి. ధనుస్సు రాశి కొత్త పరిచయాలు కలుసుకుంటారు. బంధాలు బలపడతాయి. శుభవార్తలు వరుసగా వస్తాయి. సృజనాత్మకతకు ప్రాధాన్యత. వ్యాపార యోజనలు ప్రారంభించవచ్చు. పరిహారం: సరస్వతీదేవిని పూజించండి. మకర రాశి పనులు సకాలంలో పూర్తవుతాయి. దానధర్మాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. శత్రువుల పట్ల జాగ్రత్త అవసరం. పెట్టుబడి యోజనలు ఆలస్యం కావచ్చు. విద్యార్థులకు ఉపశమనం లభిస్తుంది. పరిహారం: వినాయకుడికి లడ్డూ నివేదించండి. కుంభరాశి ఆర్థిక లాభాలు కుదురుతాయి. కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. ఆత్మగౌరవం పెరుగుతుంది. బకాయిలు తిరిగి లభిస్తాయి. కుటుంబ మద్దతు ఉంటుంది. పరిహారం: శ్రీకృష్ణుణ్ణి పూజించండి. మీనరాశి లాభదాయకమైన రోజు. వ్యాపారంలో శ్రేష్ఠ ఫలితాలు. కోర్టు వ్యవహారాలలో విజయవంతం. జాగ్రత్తగా మాట్లాడాలి. విద్యార్థులు కృషి చేయాలి. పరిహారం: యోగా, ప్రాణాయామం చేయండి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.